Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి Uppada light weight soft silk sarees అండి. సిల్వర్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయండి. ఆషాఢం అయితే అదిరిపోయే ఆఫర్ వచ్చిందండి. జస్ట్ 1 రూపీకే సారీ, 1 రూపీకే నైటీ. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ ఈ వీడియోలో చూపించిన సారీస్ వరకే ఈ ఆఫర్ ఉంటుందండి. ఈ సారీస్ అన్ని కాస్ట్ వచ్చేసి 999 అండి. ఈ ఆషాఢంలో మనం ఇచ్చే ఆఫర్ 999 ప్లస్ 1 రూపీ. 1 రూపీ ఇస్తే మీకు saree వస్తుందండి, మంగళగిరి ఫ్యాన్సీ. ఈ saree తీసుకోవచ్చు 1 రూపీ ఇచ్చి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు. జరీ వచ్చేసి వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ జరీ వస్తుంది. 999 ప్లస్ 1, 1000కి వన్ saree, టూ sarees అండి. ఒకటి Uppada saree వస్తుంది, ఒకటి ఇది మంగళగిరి ఫ్యాన్సీ వస్తుంది. ఈ కలర్స్ మాత్రం 1 రూపీ ఇచ్చి ఒక నైటీ తీసుకోవచ్చండి ఈ కలర్స్కి.